హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఇదేంటో చూసారా? లివర్ అండి, మటన్ లివరు. శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసానండి. ఇదిగోండి, శుభ్రంగా కడిగి చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇది మనకి మటన్ లివర్ అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. సంటిబిడ్డ తల్లులకైతే ఇది పెడితే చక్కగా పాలు అయితే పడతాయండి. మటన్ లివరు, మటన్ నరిడి ఉంటుంది, నరిడి కూడా పెడితే చాలా బాగుంటుందండి. ఇంక ఇదైతే నేను ఈరోజు తీసుకున్నానండి. మనకి ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళం, మనకి ఇది రేట్ ఎక్కువ అవుతుందని చూసుకోకుండా వారానికి రెండు సార్లు అయినా ఒకసారి అయినా తెచ్చుకుని మటన్ లివరు ఫ్రై చేసుకుని మన సారులోనైనా సారులోనైనా రసంలోనైనా టమాటా రసంలోనైనా పప్పులో కూడా చాలా బాగుంటుందండి. మనం ఇలా ఫ్రై చేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. అందుకని నేను ఇంక ఈరోజు అయితే టమాటా రసం మటన్ లివరు ఫ్రై చేయబోతున్నానండి. నేను ఎలా చేస్తాను ఏంటనేది ఒకసారి అయితే చూడండి. ఇది వేడి నీళ్ళండి, వేడి నీళ్ళు అయితే కాస్తున్నాను. ఇంక ఈ లివరు వేడి నీళ్ళు వేసేసుకుంటాను. మనం ఇలాగే వేడి నీళ్ళు వేసుకుంటే చక్కగా మనకు స్మెల్ అనేది కొంచెం మటను మనకి బ్లడ్తో ఉంటుంది. చాలాసార్లు పచ్చిసార్లు అయితే కడిగేసుకున్నాను నీట్గా, ఇంకా బ్లడ్తో ఉంటుంది కాబట్టి కొంచెం ఇలాగే వేడి నీళ్ళు ఉడకబెట్టుకుంటే బాగుంటుంది మనకి ఫ్రై చేసుకునేటప్పుడు. ఇది వేడి నీళ్ళలో ఉప్పు పసుపు కూడా వేసుకుంటాను. మనకి నీసు వాసన అనేది ఉండదు. సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడి, కొత్తిమీర. ఉప్పు వేసి అయితే ఉడకబెట్టాను చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయో, చక్కగా ఉడికిపోయి. ఇంక ఇప్పుడైతే ఫ్రై చేసేసుకుంటాను. మనకి ఏ స్మెల్ రాదండి అసలు. చాలా ఎప్పుడు తిన్నోళ్ళు కూడా తినొచ్చు, చాలా బాగుంటుందండి. సంటిబిడ్డ తల్లులైనా బ్లడ్ లేని వాళ్ళైనా కానీ ఇది తింటే చక్కగా బ్లడ్ అయితే పడుద్ది ఇది తింటే. ఇప్పుడు నేను ఫ్రై ఎలా పెడతాను ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి.
అల్లం వెల్లుల్లి పేస్టు, మనకు ఐదు నిమిషాల తర్వాత చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఎందుకంటే మనం ఫస్ట్ వేడి నీళ్ళు ఉడకబెట్టేసుకున్నాం కదా. కొంచెం ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. మసాలా పొడి, స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం రెండు నిమిషాల పాటు మసాలాలు ఉప్పు కారం పట్టే వరకు ఉంచుకుంటే సరిపోద్ది. ఇదిగోండి టమాటా రసం అయితే పెట్టుకున్నాను. ఈ పొయ్యి మీద అన్నం, ఈ పొయ్యి మీద టమాటా రసం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనకి లివర్ ఫ్రై అనేది అయిపోయింది. ఇదిగోండి అన్నము, ఇదిగోండి లివర్ ఫ్రై. అసలు చాలా టేస్ట్గా ఉందండి. ఇవన్నీ మొత్తం అన్నీ నేనే తినేసేలాగున్నాను, అంత బాగుందండి. మీకు మొత్తం అన్నము, రసం, లివర్ ఫ్రై మొత్తం దగ్గరగా అయితే చూపిస్తాను చూడండి. వేడి వేడి అన్నం అంటే పొగలు వచ్చేసే అన్నం.
మనకి ఇలా ఫ్రై ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, వేడి అన్నంలో వేసుకున్నాం కాబట్టి మనకు ఫ్రై అనేది ఇలా కలుపుతుంది, బాగుంటుంది. మనం ఎలాగైనా తినచ్చు, సారు కూడా పెట్టుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. టమాటా రసం కూడా చాలా బాగుందండి.